అందరికీ నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు చాలా పెద్ద సంచలనానికి తెరలేపారు. ఎన్టీవీలో పది రోజుల కిందట ఒక స్టోరీ వచ్చింది కదా, ఒక మహిళా ఐఏఎస్ అధికారినికి అండ్ ఒక మంత్రి, సీనియర్ మంత్రి, నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ మంత్రికి మధ్య ఉన్న వ్యవహారం. సో ఇద్దరికి మధ్య జరుగుతున్న మొత్తం కథనాన్ని ఒక ఆఫ్ the record స్టోరీగా ఎన్టీవీలో వేశారు. అది ఎంత పెద్ద సంచలనమైందో అందరికీ తెలిసిందే. సో ఆ కథనం వచ్చిన తర్వాత ఐదు రోజుల తర్వాత ఎన్టీవీ ఆఫీసులో సోదాలు జరగడం, రిపోర్టర్లని అరెస్ట్ చేయడం, ఇన్పుట్ ఎడిటర్ని అదుపులోకి తీసుకోవడం, మళ్ళీ వాళ్ళకి బెయిల్ ఇచ్చి బెయిల్ మీద రిలీజ్ అవ్వడం, సో దీని మీద కేసు దర్యాప్తు జరుగుతుండడం, ఎన్టీవీ చైర్మన్ ఈలోగా పరారీలోకి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ ఎన్టీవీ ఆఫీసులోకి అర్ధరాత్రి వేళ పోలీసులు వెళ్ళి సోదాలు చేయడం, ఒక భయ భయకంపిత వాతావరణం. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక పెద్ద మీడియా ఛానల్ ఆఫీసులోకి అర్ధరాత్రి వేళ పోలీసులు వెళ్ళి రిపోర్టర్లని అరెస్ట్ చేసి నోటీసులు ఇచ్చే ఇవ్వడం చాలా అరుదనమాట. ఇప్పుడు వరకు చాలా అరుదుగా జరిగింది. అటువంటిది ఊహించని స్థితిలో జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆ కథనం. ఆ కథనం ఎన్టీవీ వాళ్ళు ప్యూర్లీ వండి వార్చారు, ఉద్దేశపూర్వకంగా ఆ మంత్రిని ఇబ్బంది పెట్టడానికి. మంత్రి గారు మీ భోగోతం మాకు తెలుసు, మీ పర్సనల్ వ్యవహారాలు మాకు తెలుసు, సో మేము తలుచుకుంటే మిమ్మల్ని రోడ్డు మీదకి లాగగలం అని ఆయనకు ఒక పరోక్ష సంకేతాలు ఇవ్వడానికి ఆ కథనాన్ని వేశారు. అది కాస్త రివర్స్ అయింది. ఎన్టీవీ వాళ్ళు క్షమాపణలు చెప్పుకున్నా సరే ఉపయోగం లేకపోయింది. సో ఇది ఇప్పుడు ఎంత పెద్ద వ్యవహారం అంటే అది ఇద్దరు మంత్రుల మధ్య ఒక బొగ్గు టెండర్లకు సంబంధించిన వ్యవహారం అని తాజాగా బయటికి ఏబిఎన్ఆర్కే గారు బయటకు తీసుకొచ్చారు. ఈ సింగరేణికి బొగ్గు కేటాయింపు గనులు టెండర్లు ఉన్నాయి కదా, ఈ టెండర్లకి ఒడిస్సాలోని నైని బొగ్గు బ్లాక్ అనే ఒక కంపెనీకేమో భట్టి విక్రమార్క గారు అండ్ ఎన్టీవీ చైర్మన్ కలిపి సిఫార్సు చేశారని, వాళ్ళిద్దరూ కలిపి వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వాలని సిఫార్సు చేసి ప్రయత్నాలు చేసి వాళ్ళకు అనుకూలమైన నిబంధనలు రూపొందించారని, వెంకటరెడ్డి గారేమో, మరో మంత్రి వెంకటరెడ్డి గారేమో తన సోదరుడికి సంబంధించిన ఒక బొగ్గు కంపెనీకి టెండర్లు కట్టబెట్టడానికి ఒత్తిళ్లు చేశారని. సో ఇద్దరు మంత్రుల మధ్య ఈ బొగ్గు టెండర్కి సంబంధించిన వ్యవహారం రాజుకొని ఆ ఎన్టీవీ వాళ్ళు ఆ తరహా కథనం ఇచ్చారు. ఆ మంత్రికి వ్యతిరేకంగా మంత్రిని బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడానికో లేదంటే ప్రభుత్వాన్ని కదపడానికో ప్రభుత్వంలో కథలకు తీసుకురావడానికో ఇలా కథనం వండి వార్చారు. బొగ్గు టెండర్ల కోసం మాత్రమే ఇది వచ్చింది అని చెప్పి ఏబిఎన్ఆర్కే గారు రాశారు తన కొత్త పలుకులో. అయితే ఈ కథనం చాలా పెద్ద సంచలనం. ఐఏఎస్ అధికారినంట ఏకంగా అటెంప్ట్ చేశారంట. ఆ కథనం చూసిన తర్వాత ఆ జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన ఐఏఎస్ అధికారిని, అరే తన తన పేరు ప్రఖ్యాతులు ఏమవ్వాలి, తన పరువు ఏమవ్వాలి, మా తన కుటుంబం ఏమవ్వాలి, ఎందుకంటే ఐఏఎస్లు అంటే హై ప్రొఫైల్ లైఫ్ స్టైల్ కదా, సో చాలా పెద్ద పెద్ద వ్యవహారం అది. సో ఆమె అటెంప్ట్ కూడా చేశారని, అంటే స్వీయ మరణానికి కూడా ప్రయత్నించారని ఈరోజు ఏబిఎన్ఆర్కే గారు రాశారు. అయితే ఇది ఆ తర్వాత భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఖండించడం, సో ఇది పూర్తిగా అవాస్తవం, అబద్ధం. ఏబిఎన్ఆర్కే గారు మేము రాధాకృష్ణలాగా మేము ఎప్పుడూ కూడా పైరవీలు లాబింగ్లు చేయము, బొగ్గు టెండర్లు అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతాయి అని చెప్పి ఆయన చెప్పారు భట్టి విక్రమార్క గారు. అలాగే అలాగే రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు. సో మంత్రుల మధ్య చిచ్చు పెట్టొద్దు, మీరు మీరు రెండు మీడియా సంస్థల మధ్య ఉన్న గొడవకి ప్రభుత్వ ప్రభుత్వంలో చిచ్చు పెట్టొద్దు, మంత్రుల మధ్య చిచ్చు పెట్టొద్దు, ఇటువంటి మేము ఉపేక్షించము, మీరు మీరు కొట్లాడుకోండి, మీరు మీరు ఎన్నైనా పడండి, మా జోలికి రావద్దు, వస్తే ఉపేక్షించమని చెప్పి రేవంత్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. అంటే ఇవన్నీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఒక పెద్ద తేనె తుట్టుని కదిపారు, చాలా ఒక పెద్ద సంచలనానికి తెరతీశారు. అసలు ఆ కథనం ఎందుకు వచ్చింది? మంత్రిని టార్గెట్ చేశారు. మంత్రిని ఎందుకు టార్గెట్ చేశారు? బొగ్గు రవాణా టెండర్కి మంత్రి వ్యతిరేకం కాబట్టి, వీళ్ళు ఒకరికి ఇద్దాం అనుకుంటే మంత్రి మరొకరికి ఇవ్వాలనుకున్నారు కాబట్టి. అంటే దీన్ని బట్టి ప్రభుత్వాలు, ఈ ప్రజాప్రతినిధులు, మంత్రులు, మీడియా వీళ్ళ మధ్య అంతర్గత సంబంధాలు, పైరవీలు, లాబీయింగ్లు, కాంట్రాక్ట్లు, టెండర్లు ఏ విధంగా ఉంటాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే పచ్చిగా అంతర్గత వ్యవహారాన్ని ఏబిఎన్ఆర్కే గారు రాసేశారండి. అది నిజమా అబద్ధమా అనేది రాసిన ఏబిఎన్ఆర్కే గారికి తెలుసు, సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలుసు, మంత్రులకి తెలుసు. అండ్ ఎన్టీవీ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన దానికి ఆధారాలు లేకపోతే లేకపోవచ్చు, వాళ్ళు రాసింది అనైతికమే, కానీ వాళ్ళ దగ్గర ఎంత స్ట్రాంగ్ సోర్స్ లేకపోతే అలా రాసి ఉంటారు, కానీ రాయకూడదు. అటువంటి పర్సనల్ వ్యవహారాలు, ఇల్లీగల్ వ్యవహారాలు హై ప్రొఫైల్లో మధ్య జరుగుతున్నప్పుడు అటువంటివి రాయకూడదు. ఎందుకంటే ఏ మీడియా చైర్మన్ సచ్చీలుడు, ఏ మీడియా చైర్మన్కి ఎన్ని వ్యవహారాలు లేవు? సో అసలు ఎవరు సచ్చీలుడు? ఎవరికి వాళ్ళకి పర్సనల్ వ్యవహారాలు ఉంటాయి. సో అవన్నీ కూడా అవసరానికి ఇలా వాడుకొని కెలకూడదు. సో అక్కడ ఎన్టీవీ చేసింది తప్పు, అనైతికం, దుర్మార్గం. సో దానికి ఏబిఎన్ఆర్కే గారు మొత్తం పచ్చిగా ఇంటర్నల్గా జరుగుతున్న వ్యవహారం మొత్తం బయట పెట్టేశారు. దాంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఒక రకమైన అనిశ్చితి, ఒక రకమైన గందరగోళం, ఏం జరగబోతోంది, వీళ్ళు బొగ్గు రవాణా టెండర్ కోసం ఇద్దరు మంత్రుల మధ్య ఇది జరగడం ఏంటి, సో దానికోసం ఏకంగా ఒకరినొకరు పర్సనల్గా ఇంతవరకు వెళ్ళడం ఏంటి అని. ఎందుకంటే అటొక మీడియా, ఇక్కడ ఏబిఎన్ఆర్కే గారు ఎవరికి పక్ష ఎవరికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండు వర్గాలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ భట్టి విక్రమార్క గారు. సో ఇక్కడ భట్టి విక్రమార్క గారిని వ్యవహారాన్ని బయట పెడుతూ ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అలాగనే ఆయన వెంకటరెడ్డి గారికి సపోర్టా అంటే, సో భట్టి విక్రమార్క గారు ఇండైరెక్ట్గా అదే మాట్లాడారు, సో ఎవరికి సపోర్ట్గా రాస్తున్నారో మాకు తెలుసు అని. సో మొత్తానికి ఇది రానున్న వారం పది రోజుల పాటు ఈ అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారబోతోంది. మీడియా మధ్య, రాజకీయాల మధ్య, ఆ ప్రభుత్వం పరిపాలన మొత్తం అన్నీ కూడా స్తంభించబోతున్నాయి. ఎందుకంటే ఏబిఎన్ ఆర్కే గారు ఒక విషయాన్ని రాశారంటే పదే పదే దీన్ని ప్రస్తావిస్తూనే ఉంటారు, కట్టుబడి ఉంటారు. అండ్ ఎన్టీవీ వాళ్ళు కూడా అవసరమైతే ఎలాగ విషయం బయటకు వచ్చాక మనం ఎందుకు భయపడ్డం, ఏదైనా ఉంటే లీగల్గా తేల్చుకుందాం, మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోదామని వాళ్ళు ఇంకేమైనా ఇచ్చినా ఆశ్చర్యపోకర్లా. సో మొత్తానికి ఈ విషయం అయితే ఇంకా పెద్ద పెంటగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. Thank you.